ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చినాయి, వాటిని కోసుకున్నాము. ఇంకా ఫ్రూట్స్ కూడా కోసుకున్నాము. ఇది చూశారు కదా, ఇది స్వీట్ లెమన్. ఇది తొక్కతో సహా తినేయొచ్చు, చాలా స్వీట్గా ఉంటుంది. లోపల ఇంకా బయట అంతా తీయగా ఉంటుంది, ఏది పడేయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇది స్వీట్ లెమన్. ఇది ఈ చెట్టుకి ముళ్ళు కూడా ఉండవు. ఇది ఈ కలర్ ఆరెంజ్ కలర్ అలా వచ్చిన తర్వాత తినేసేయచ్చు. ఇది రౌండ్గా కాకుండా కొద్దిగా పొడవుగా ఉంటుంది. వీటిని కోసుకున్నాము, అంటే రెండు కోసుకున్నాము, కొద్దిగా పండినవి. చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఓవెల్ షేప్లో ఇలా మనకి ఎగ్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది, రౌండ్గా లేకుండా. ఇప్పుడు నిమ్మ, నారింజ ఇలాంటివన్నీ రౌండ్గా ఉంటాయి కదా, అలా కాకుండా కొద్దిగా ఓవెల్గా ఉన్నట్టుగా ఉంటుంది ఇది. ఇది ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తింటే స్వీట్గా ఉంటుంది. కొద్దిగా పచ్చిగా ఉందనుకోండి కొద్దిగా పుల్లగా ఉంటుంది. చూడండి ఇలా ఉంటాయి. ఇవి ఎప్పుడూ కాస్తూనే ఉంటాయి. మనం టెర్రస్ గార్డెన్లో ఎప్పుడు వచ్చినా సరే ఈ కాయలు దొరుకుతాయి తినడానికి. అలాగే ఇక్కడ గ్రేప్స్ కొన్ని పండినవి, చీకటి పడిపోయింది అప్పటికే, ఇంకా సెల్లది లైట్ వేసి కోస్తున్నాం అనమాట. అప్పటి వరకు మొక్కలకి మట్టి, ఎరువు అలాంటివన్నీ ఇచ్చుకున్నాము. ఇంకా సరే ఇవి అప్పటికే కోతులు అవి తిరుగుతున్నాయి 2 రోజుల నుండి, ఇంకా తినేస్తాయి అనేసి కొద్దిగా కలర్ వచ్చినవి మాత్రం కోసేసాం. చూసారు కదా, స్వీట్ లెమన్ కోసుకున్నాం. అలాగే గ్రేప్స్ కూడా, బ్లాక్ గ్రేప్స్ కూడా కోసుకున్నాం. ఈ గ్రేప్స్ చాలా కాయలు వచ్చినాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి, అన్నీ గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. ఇప్పుడు పక్కన దాని పక్కన ఉంది కదా గుత్తి, ఆ కలర్లోనే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నాయి. చాలా రోజుల తర్వాత ఈ కాయలు కోసుకున్నాము, ఇదే ఫస్ట్ కోసుకున్నది. చూడండి పక్కన గుత్తులు ఉన్నాయి కదా, అలాంటి గుత్తులు చెట్టు నిండా ఉన్నాయి, చాలా ఉన్నాయి కింద పైన అన్నీని. కానీ కోతులు వచ్చినాయి అంటే అవన్నీ గ్రీన్ కలర్లో ఉన్న కాయలు కూడా కోసి తెంపి పడేస్తాయి. ఇవి చూసారు కదా వంకాయలు, yellow కలర్ వంకాయలు, నార్మల్ వంకాయలు కోసాం కదా. ఇవి గోంగూర, గోంగూర చెట్లు పెద్దగా అయినాయి, తీసేసాము. దానిలో కొద్దిగా రెడ్ గోంగూర కూడా ఉంది, అవి ఇవి కలిపేసి కోసి దీన్ని మంచిగా క్లీన్ చేసుకుని ఉడకబెట్టేసి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. మనకి ఒక్కొక్క టైంలో దొరకదు కదా గోంగూర, అలాంటప్పుడు మనం అది తీసుకుని వాడుకోవచ్చు. ఇవి yellow కలర్ వంకాయలు, అంటే ఇవి విత్తనాలు తీయడానికి కాదు, నిలవ పచ్చడి పట్టడానికి అనేసి కోసాము. అలాగే పక్కన ఉన్నది గజనిమ్మ. అలాగే అంజీరకాయలు కూడా రెండు వచ్చినాయి. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి చిన్నది, ఇంకా చెర్రీ టమాటాలు, నార్మల్ టమాటాలు, ఇంకా వంకాయలు ఇవన్నీ వచ్చినాయి. ఈ yellow కలర్ మాత్రం చిన్న ముక్కలు కట్ చేసి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టి ఒకరోజు దాన్ని వాటర్ పిండేసి, పండు మిర్చి ఉంది మా ఇంట్లో, ఆ పండు మిర్చి వచ్చిన నీరుతో పండు మిర్చిని పేస్ట్ చేసి దానిలో కొద్దిగా ఆవు పిండి మెంతి పిండి వేసి కలిపేసి ఈ వంకాయ ముక్కలు నీళ్లు పిండేసాం కదా, ఈ వంకాయ ముక్కలు కలిపేసి తాలింపు వేసుకుంటే వంకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ముదిరిన వంకాయలే కాకుండా ఇలా yellow కలర్లో ఉన్న వంకాయలు కూడా నిలువ పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఇదొక టేస్ట్ ఉంటుంది. yellow కలర్ వంకాయలు కూడా పట్టుకోవచ్చు. ఎంత yellow కలర్ పట్టుకోరేమో అనుకుంటారు కానీ అవి కూడా చాలా బాగుంటాయి పచ్చడి పెట్టుకుంటే. చాలా రోజుల తర్వాత అంజీరు పండ్లు కూడా వచ్చినాయి. అలా ఈరోజు ఇవి కోసేటప్పుడు మాత్రం వీడియో తీయలేదు, తీయొద్దు అనుకుని ఫస్ట్ కోసేసాను. తర్వాత స్వీట్ లెమన్ను ఇంకా ద్రాక్ష పళ్ళు కోసేటప్పుడు మాత్రం వీడియో తీసాము. ఇవన్నీ ముందే కోసేసి నేను పెట్టేశాను. చూసారు కదా మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన fruits అలాగే వెజిటేబుల్స్, వంకాయ పచ్చడి పట్టుకోవడానికి yellow వంకాయలు ఇవన్నీ చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.